YogaVasistha Utpathi Prakaranam. శ్రీరాముడు ఈ దృశ్యభ్రమ తొలగేదెట్లా? దృశ్యం ఉంటే ద్రష్ట ఉంటాడు, ద్రష్ట ఉన్నంత వరకు దృశ్యం కూడా ఉంటుంది. ఈ రెండిట్లో ఒకటి ఉంటే రెండో దాంతో సంబంధం ఏర్పడుతోంది. ఈ రెండిట్లో ఏ ఒక్కటి లేకపోయినా రెండో దానికి ముక్తి కలుగుతోంది. దృశ్యబుద్ధి సంపూర్ణంగా నశించినంత వరకు దృశ్యం కనిపిస్తూనే ఉంటుంది. ఈ దృశ్యము మా దృష్టిలో ఉన్నంత వరకు మాకు జ్ఞానం లభించినట్లే. మొట్టమొదట దృశ్య జ్ఞానం కలిగి ఉండి మధ్యలో ఎదురుగా ఉన్నది నశించడం జరిగినా మరలా సంసార రూపంలో ఉద్భవిస్తూనే ఉంటుంది. కాబట్టి మన ఎదురుగా ఉన్న ఈ దృశ్యము ఇక్కడి నుంచి తొలగించినంత మాత్రం చేత అనర్థమగు బంధం తొలగిపోతుందని చెప్పలేం. ఎందుకంటే గాఢ నిద్రా సమయంలో దృశ్యం ఉండదు కనుక జీవుడు దృశ్యరహితుడు అయినట్లే. కానీ నిద్ర లేవగానే మరలా దృశ్యభావం వచ్చి పడుతోంది కదా. ఈ దృశ్యంలోని వస్తుజాలం నశించడం చేత కానీ, వీటిని వదిలి మనం ఎచ్చటికో వెళ్ళటం చేత కానీ ఈ దృశ్య బుద్ధి ఉన్నంత వరకు బంధం తొలగదు. ఇది మన సమస్యకు సమాధానం కూడా కాదు. అద్దం ఎక్కడుంటే అక్కడది ప్రతిబింబాన్ని గ్రహిస్తూనే ఉంటుంది కదా. చిద్వస్తువు అనే అద్దం ఎక్కడ ఏ స్థితిలో ఉంటే అక్కడ స్మృతి నుండి జనించే సంసార సంస్కారం ప్రతిబింబితం అవుతూనే ఉంటుంది. అసలు ఈ దృశ్యం ఉత్పన్నమయ్యే ఉండలేదు, ఇది అంతా వాస్తవానికి లేదు అనే వాక్యం సత్యమైన అసత్యమైన దృశ్య దృష్టి లేక దృశ్య బుద్ధి గల మా పట్ల అది నిరర్ధకమే అవుతున్నది. దృశ్యారాహిత్యము అను నిష్కల్మషమైన మనస్థితి ప్రాప్తించినంతకాలం ముక్తి అసంభవమే అవుతోంది. కనుక ఓ ఆత్మవిద్వర, మా యొక్క ముక్తిని అరికట్టుచున్న ఈ దృశ్యభావం లేక దృశ్య బుద్ధి ఎలా తొలగుతుంది? అట్టి సంయుక్తులు మాకు ఉపదేశించండి అని శ్రీరాముడు శ్రీ వశిష్ఠ మహర్షిని అడగటం జరిగింది. అప్పుడు శ్రీ వశిష్ఠ మహర్షి చెప్తూ, సర్వాత్మకమగు ఈ జగత్తు అసత్యమై ఉండి కూడా సత్యం వలె ప్రతిభాసిస్తోంది. వర్షపు జల్లు పడితే ధూళి గాలికి లేవదు కదా. అలా నీకు కొన్ని దీర్ఘమైన కథలు చెప్తాను. ఆ కథలు ఇంత పూర్వమే వర్ణించబడ్డాయి. కానీ అవి నీవు వినటం ద్వారా దృశ్యబుద్ధి తనంతట తానే తొలగుతుంది. నీ మనోనగరంలో ప్రశాంతత వర్ధిల్లుతుంది. మానవుడైన వాడు ఈ జగత్స్థితి అంతా సంపూర్ణంగా భ్రమాత్మకమే అని గ్రహించాలి. అది వివేకాదుల చేతనే సాధ్యపడగలదు. సర్వవేళలా బ్రహ్మవస్తువును ఒక్కదానినే చింతించు వ్యవహరించాలి. మహాపాషాణమును బాణము ఏమీ చేయలేదు కదా. బ్రహ్మభావమును అలవర్చుకుంటే ఇకప్పుడు ఈ భావాభావములు, స్థూల సూక్ష్మాది భ్రమలు, స్థిర అస్థిర సంకల్ప వ్యవహారములు నిన్ను ఏమీ చేయలేవు. ఆత్మవస్తువు ఒక్కటి మాత్రమే ఉన్నది. దాని యందు ఇక ఎట్టి వికల్పములు లేవు. అట్టి ఆత్మవస్తువునందు ఈ జగత్తు ఎట్లు ఉత్పన్నమైనదో గ్రహిస్తే అంతా నీకే అవగతమవుతుంది. ఈ ఉత్పత్తి ప్రకరణంలో జగత్తు ఎట్లు ఉత్పన్నమైనది అనే విషయం మనం విచారించబోతున్నాం. ముందుగా ఒక విషయం నిర్ద్వంద్వంగా నిస్సందేహంగా లోకానికి ప్రకటిస్తున్నాను. ఆ మహదాత్మయే ఈ చక్షువులు మొదలైన ఇంద్రియంచే ప్రాప్తిస్తున్న నామరూపంతో కూడిన బాహ్య దర్శనం అవుతున్నది. అదేవిధంగా అదే సమయంలో అంతరింద్రియమగు గ్రాహ్యమగు మరణము మొదలైన పదార్థము రూపంగాను ప్రకాశించున్నది. మరలా అదియే ఒకానొకప్పుడు తన యందు తానే లీనమగుచున్నది.
అప్పుడు వృత్తిరహితమగు ఆత్మైకత్వమును ప్రకటిస్తోంది. అట్టి ఆత్మ భగవానికి నా ప్రణామములు.